మార్నింగ్ పిల్లలకు బ్రేక్ఫాస్ట్, లంచ్ చేయడంలో హడావిడిగా ఉంటాం కదా, సో easy గా అయిపోయేలా ఈ వెరైటీ బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. బియ్యంతోనే మనకు చాలా మంచి tasty బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. దీంతో పాటు tomato చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. Hi friends, welcome to my channel Flavorful Delights. ఇవాళ మన వీడియోలో బియ్యంతోనే మంచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాం. బియ్యంతోనే మనకు చాలా మంచి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ tomato చట్నీ కూడా చేయబోతున్నాను బ్రేక్ఫాస్ట్తో పాటు. ఈ చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఈ చట్నీ తింటే tomato కెచప్పే మర్చిపోతారు పిల్లలు, అంత బాగుంటుంది. సో మన వీడియో స్టార్ట్ చేసేద్దామా ఫ్రెండ్స్? ఈ rice బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్ rice తీసుకుంటున్నాను. rice తీసుకుని త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి పెట్టుకొని నానబెట్టుకోవాలి. మినిమం ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకుంటే బెటర్ అండి, rice సాఫ్ట్ అవుతుంది. నైట్ అంతా నానబెట్టుకుంటే ఇంకా బెటర్. ఈ recipe కోసం మనం ఏ biyyam అయినా యూస్ చేయొచ్చండి. మనం రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసే నార్మల్ rice అయినా యూస్ చేయొచ్చు, బాస్మతి rice అయినా యూస్ చేయొచ్చు. సన్న biyyam ఉంటాయి కదండి, చిట్టి ముత్యాలు అంటారు, చిన్నగా ఉంటాయి. అలా ఏ rice అయినా యూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ మిక్సీ జార్లో ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ షుగరు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు కంపల్సరీ అండి, పెరుగుతోనే మనకు బ్యాటర్ సాఫ్ట్ అవుతుంది. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ rice కూడా నేను ఇలా వడగట్టుకున్నానండి. rice లో వాటర్ అంతా పోయిన తర్వాత rice ని మిక్స్ అదే మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ చేసుకుందాం. సో చూడండి, మన బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇలా బ్యాటర్ని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా రవ్వ కూడా సాఫ్ట్ అయిపోతుంది. పిండి కాసేపు నానేలోగా మనం చట్నీ ప్రిపేర్ చేసేద్దాం. చట్నీ కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడయ్యాక శనగపప్పు ఒక స్పూన్, మినగపప్పు ఒక స్పూన్, ఎండుమిర్చి నాలుగైదు వేసుకుని కాస్త కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత అందులోనే ఒక onion సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. onion కూడా కాస్త cook అయిన తర్వాత రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నాను. వేసుకొని టమాటా సాఫ్ట్ అయ్యే వరకు cook అవ్వాలి. నేను ఇక్కడ వెల్లుల్లి వేసుకోవడం మర్చిపోయానండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని లిడ్ పెట్టేసి tomato సాఫ్ట్ అయ్యే వరకు పెట్టేసుకుందాం. చూసారా, టమాటాస్ మెత్తగా అయిపోయాయండి. వీటిని చల్లారనిద్దాం. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులో నేను ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేశానండి.
నెక్స్ట్ ఇప్పుడు చట్నీలోకి తాలింపు వేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక avalu జీలకర్ర వేసి అవి చిటపటలాడేటప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని మన చట్నీలో తాలింపు వేసేసుకుందాం. నేనైతే మా బాబుకి లంచ్ బాక్స్ లోకి tomato కెచప్ పెట్టనండి, ఈ చట్నీయే పెడతాను. ఫ్రెష్ గా ప్రిపేర్ చేసింది కదా, సో చాలా tasty గా ఉంటుంది, చాలా అమేజింగ్ ఉంటుందండి ఈ రెండు కాంబినేషన్. స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని అందులో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. వాటర్ బాయిల్ అయ్యేలోగా మన బ్యాటర్లో సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చి అండ్ ఇందులో తాలింపు వేసుకుంటున్నానండి. తాలింపులో avalu, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఇది వచ్చేసి మనం బ్యాటర్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కాస్త అల్లం తరుగు కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసి ఆయిల్ అంతా ఆ ప్యాన్కి అంతా అంటేలాగా మంచిగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ రాయకుండా అలాగే ఒకసారి పిండి వేసానండి ప్లేట్లో. సో ప్లేట్కే స్టిక్ అయిపోయింది కాబట్టి మనం మంచిగా ఆయిల్ అంతా అప్లై చేసి స్ప్రెడ్ చేసి యూజ్ చేద్దాం. సో మనకి ప్లేట్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. బ్యాటర్లో ఒక స్పూన్ ఈనో వేసి దానిపైన వాటర్ వేసుకుందాం. వాటర్ వేస్తే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది ఈనో. ఇదంతా మన బ్యాటర్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఆయిల్ అప్లై చేసిన ప్యాన్లో వేసుకుందాం. బ్యాటర్ని ప్యాన్లో వేసుకున్న తర్వాత ట్యాప్ చేయకూడదండి, బబుల్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు మన వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. అందులో ఒక స్టాండ్ ఉంచేసి ఈ వాటర్ వేసుకున్న ప్యాన్ ఇందులో పెట్టేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ పెడితే చాలండి. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. లిడ్ పెట్టేసి పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ స్టీమ్లో cook అయిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది మన బ్రేక్ఫాస్ట్. మిగిలిన బ్యాటర్ని ఇలా ఇంకో ప్లేట్లో వేసుకున్నానండి. నా దగ్గర స్టీమర్ లేదు, అందుకే కడాయిలో వేసుకుంటున్నాను. మీ దగ్గర స్టీమర్ ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకొని కట్ చేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడే తీసేస్తే కింద ప్లేట్కే స్టిక్ అయిపోతుంది. సో కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో చల్లారిపోయాక. ఇప్పుడు దీనిపైన మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఎంత బాగుందో కదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, easy గా అయిపోతుంది. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. మీరు తాలింపు ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను పిండిలోనే వేసుకున్నాను, అంతా మిక్స్ అవుతుందని పిండిలో అంతా. సో చూసారా, ఇలా ప్రెస్ చేసినా కూడా విరిగిపోవట్లేదు, ఎంత బాగుందో. ఇంకో ప్లేట్లో వేసుకున్నది కూడా ఇలా కట్ చేసుకుందాం. అంతేనండి. సో ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
చాలా బాగుందండి, సూపర్గా వచ్చింది recipe. వీడియో నచ్చిందా అండి? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది, చాలా easy గా కూడా అయిపోతుందండి. సో వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. ఇంకో వీడియోలో ఇంకో మంచి recipe లో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.